రెండో విషయం, 30 ఏళ్ళుగా ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని చూస్తున్నారు. 30 ఏళ్ళుగా కొనసాగుతున్న ఏకైక డిమాండ్ మాదిగలది ఎస్సీ వర్గీకరణ. 30 ఏళ్ళుగా జరుగుతున్న పోరాటానికి ఏకైక డిమాండ్ ఎస్సీ వర్గీకరణ. అంబేద్కర్ మహనీయుడు సాధించిన రిజర్వేషన్లో మాదిగలకు న్యాయమైన వాటా ఎందులో దక్కలేదు కాబట్టి, మాదిగలు అన్ని రంగాల్లో వెనుకబడిపోయారు కాబట్టి, మాదిగలతో పాటు మాల ఏతర ఇతర దళిత కులాలు కూడా వెనుకబడిపోయాం కాబట్టి మాదిగల వాటా మాదిగలకు రావాలి, ఎవరి వాటా వాళ్ళకి దక్కాలనే పద్ధతిలోనే ఈ పోరాటం కొనసాగుతున్నది. ఇది ఎవరికి వ్యతిరేకం కాదు. అదే సమయంలో ఈ పోరాటం ఒకవైపు జరుగుతున్న సమయంలో కూడా 30 ఏళ్ళుగా ఆ డిమాండ్ అయితే మేము వదిలిపెట్టలేదు కదా. 30 ఏళ్ళుగా ఆ డిమాండ్ మీద పోరాటం చేస్తూనే ఉన్నాం కదా. 30 ఏళ్ళుగా ఆ డిమాండ్ మీద పోరాటం చేస్తూనే ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా సందర్భం వచ్చినప్పుడు పేద వర్గాల జీవితాల్లో కొంత వెలుగు నింపడం కోసం కులంతో మతంతో సంబంధం లేకుండా ఎన్నో పోరాటాలు చేస్తే ఆ పోరాటాల ఫలితం మీ కుటుంబాల్లో కూడా ఉన్నది. మీరు మాదిగలా కాదా? కాదు. మీరు ఎస్సీలైనా, ఎస్టీలైనా, బీసీలైనా, మైనార్టీలైనా, అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళలో పేదలైనా ఎంఆర్పిఎస్ కొన్ని అంశాల మీద పోరాటం చేస్తే ఆ పోరాట ఫలాలు మీ ఇళ్ళల్లో ఉన్నాయి, మీ కుటుంబాల్లో ఉన్నాయి. అందులో భాగంగా స్వర్గీయ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో గుండె జబ్బుతో బాధపడుతున్న పేద పిల్లలందరికీ ఉచిత ఆపరేషన్ జరగాలని చెప్పి 2004లో చేసిన పోరాట ఫలితమే మీ దగ్గర ఉన్న ఆరోగ్యశ్రీ కార్డు. మీ దగ్గర ఉన్న ఆరోగ్యశ్రీ కార్డు ఇది వాస్తవమా కాదా? రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకం తేవడానికి కారణం ఏంటి? అంతకుముందున్న పరిస్థితి ఏంటిది? ఈ ప్రపంచం మొత్తం మీద ఎక్కడనైనా, ఏ దేశంలో అయినా, ఏ రాష్ట్రాల్లోనైనా రెండు ఆసుపత్రులు ఉంటాయి. ప్రైవేట్ ఆసుపత్రులు ఉంటాయి, ప్రభుత్వ ఆసుపత్రులు ఉంటాయి. ప్రపంచం మొత్తం మీద ఉండబడే ప్రభుత్వ ఆసుపత్రులకు ఎవరు వెళ్తారు? పేదలు వెళ్తారు. ప్రపంచవ్యాప్తంగా ఉండబడే ప్రైవేట్ ఆసుపత్రికి ఎవరు వెళ్తారు? డబ్బులున్న వాళ్ళు వెళ్తారు. కానీ ఈ చరిత్ర పక్కకు పెట్టి తెలుగు రాష్ట్రాల్లో మాత్రం అతి పేద కుటుంబం సంబంధించిన వాళ్ళు కూడా ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళి ఉచిత ఆపరేషన్ చేసుకుంటారు. ఇక్కడ మాత్రమే ఆ సమస్యకు పరిష్కారం దొరికింది. మరి దానికి కారణం ఎంఆర్పిఎస్. ఆ ఎంఆర్పిఎస్ సాధించిన పోరాట ఫలితం ఆరోగ్యశ్రీ కార్డు మీ అందరి దగ్గర ఉన్నది. మీ గుండె జబ్బు వచ్చినా, ఏ జబ్బు వచ్చినా, కాలు ఇరిగినా, చేయి ఇరిగినా, ఏ జబ్బు వచ్చినా కూడా వెంటనే గవర్నమెంట్ ఆసుపత్రులు గుర్తుకు రావట్లేదు. కానీ ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నది కాబట్టి ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ ఆరోగ్యశ్రీ సాధించింది ఎంఆర్పిఎస్.
ఎందుకు నేను ఈ మాట చెప్తున్నంటే, ఏదన్నా సమస్య పరిష్కారం కోసం పోరాటం చేస్తే అది పేదలకు మేలు జరిగితే చాలు, అది కులంతో మతంతో సంబంధం లేకుండా. అది వాస్తవమా కాదా బేరీ చేసుకోవడానికి ఆరోగ్యశ్రీ పథకం ఎవరు తీసుకొచ్చిండని సమాజం అనుకుంటుందో, ఆరోగ్యశ్రీ పథకం ఎవరు ప్రవేశపెట్టిండని చెప్పి సమాజం అనుకుంటుందో ఆయనే రాజశేఖర్ గారు అవుతే, ఆ రాజశేఖర్ గారు ఎవరి వల్ల పెట్టిండో, ఏ ఉద్యమం వల్ల పెట్టిండో స్వర్గీయ రాజశేఖర్ గారే ఆయన బతికినప్పుడే నిండు శాసనసభలో ఏం మాట్లాడిండో ఒకసారి ఇంటరని ఆశిస్తున్నా నేను.